Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. Asia ఖండంలోని ఆఫ్ఘనిస్తాన్ అనే దేశంలో ఉన్నటువంటి తాలిబాన్, మరి అదేవిధంగా వీరిని మనం ఆఫ్ఘనిస్తానీస్ అని కూడా పిలుస్తాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మన భారతీయులంటే ఎందుకంత ఇష్టం? ఆ ఆఫ్ఘనిస్తాన్లో నివసించే ప్రజలంతా ముస్లింలే. వారు షరియా విధానాన్ని కూడా పాటిస్తారు. అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజల్లో హజారా, పస్తూన్స్, తజిక్, టర్క్, ఉజ్బెక్ మరియు కిర్గిజ్గా అనేక రకాల జాతులకు చెందినటువంటి ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. అయినా భారతీయులంటే ఈ ఆఫ్ఘనిస్కి ఎందుకంత పిచ్చి? మరి అదేవిధంగా అదే ఆఫ్ఘనిస్తాన్తో భూభాగాన్ని పంచుకుంటున్నటువంటి పాకిస్తాన్ దేశంలో కూడా ముస్లింలు పెద్ద మొత్తంలో ఉన్న దేశమే. కానీ పాకిస్తాన్ భారతీయులంటే నిత్యం ఉగ్రవాద దాడులను చేస్తూ మన భారతదేశానికి ఒక భద్రశత్రువుగా మారింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ తాలిబాన్లు పాకిస్తాన్తో నిత్యం గొడవలు ఎందుకు పడతారు, మరి అదేవిధంగా పాకిస్తాన్ను ఎందుకు ఒక శత్రు దేశంగా చూస్తారు, మరి అదేవిధంగా మన భారతీయులన్నా మరి అదేవిధంగా మన భారతదేశం అన్నా ఎందుకంత ఇష్టపడతారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్లోని వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అనేది ఈ వీడియోను పెద్ద మొత్తంలో ఆడియన్స్లోకి తీసుకెళ్లేందుకు ఉపయోగపడుతుంది. సో ఇక టాపిక్ చూసినట్టయితే ఆఫ్ఘన్ తాలిబాన్స్ మనల్ని ఎందుకు ఇంత ఇష్టపడుతున్నారు, మరి అదేవిధంగా ఇష్టపడడానికి గల కారణాలు, అదేవిధంగా పాకిస్తాన్తో నిత్యం ఎందుకు గొడవలకు దిగుతున్నారు అనేది తెలుసుకుందాం. ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ను 2001 నుంచి 2021 వరకు అమెరికన్ గవర్నమెంట్ అనేది కంట్రోల్ చేసేది. అమెరికన్ గవర్నమెంట్ అంటే ఇక్కడ అమెరికన్ ఆర్మీ. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో స్థిరమైనటువంటి ఒక ఉగ్రవాద గ్రూపు ద్వారా అమెరికాలో జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఈ విధమైన అటాక్స్ మళ్ళీ అమెరికాపై జరగకూడదని చెప్పేసి అమెరికా ఆర్మీ అయితే ఆఫ్ఘన్ దేశంలో ఉంటుంది. కానీ 2021లో అక్కడ ఉన్నటువంటి తాలిబాన్లు ఈ విధమైన అమెరికా పెత్తనాన్ని భరించలేక అమెరికన్ ఆర్మీకి తిరుగుబడడం అయితే జరిగింది. ఈ విధంగా పెద్ద మొత్తంలో వ్యతిరేకించడంతో అమెరికన్ ట్రూప్స్ అనేటివి ఆఫ్ఘనిస్తాన్ను పూర్తి మొత్తంలో వదిలేసి అమెరికాకు వెళ్ళడం అయితే జరిగింది. ఆ తర్వాత తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ని తాలిబాన్ చేతుల్లోకి తీసుకోవడం అయితే జరిగింది. ఇలా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇంతకంటే ముందు పూర్వం చూసినట్టయితే అనగా 3300 BCE సంవత్సరాల ముందు Afghanistan, Pakistan, Nepal, Bhutan, Bangladesh, India, Maldives, Myanmar, Sri Lanka మరియు టిబెట్ ఈ దేశాలన్నీ అఖండ భారత్లో భాగంగా ఉండేవి. మరియు అదేవిధంగా ఈ ప్రాంతాలన్నీ పూర్వం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో భాగమై ఉన్నాయని మనందరికీ తెలిసిందే. సో ఇక్కడ తాలిబాన్స్ వారినే ఆఫ్ఘనిస్తాన్ అంటాం. వీరు మన భారతీయులను ఇష్టపడడానికి గల కారణాలు చూసినట్టయితే మన రెండు దేశాలు సాంస్కృతికంగా కలిసి ఉన్నాయని చెప్పేసి నాలుగు వేదాల్లో ఉత్తమమైనటువంటి ఋగ్వేదం, మరి అదేవిధంగా సంస్కృత భాషల్లో రచించినటువంటి రామాయణం మరియు మహాభారతంలో గాంధార అనే పదమును పెద్ద మొత్తంలో పూర్వం ఉపయోగించారని ఆ గ్రంథాల ఆధారంగానే మనకు తెలుస్తుంది. అయితే ఈ గాంధార అనే పదం, ఈ గాంధార అనేది పూర్వం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ఒక ప్రాంతం పేరుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ గాంధార అనే ప్రాంతాన్నే ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్లో దీన్ని కందహార్ అనే ప్రాంతంగా పిలుస్తున్నారు. అయితే ఇక్కడ గాంధారి అనే పేరును మనం మహాభారతంలో ఎక్కువ మొత్తంలో చూసుకోవచ్చు. ఈ గాంధారి ఎవరంటే కౌరవులకు అమ్మ, మరి అదేవిధంగా ధృతరాష్ట్రుని యొక్క భార్య, గాంధార ప్రాంత రాజు అయినటువంటి సుబాల పుత్రికగా చెప్పుకోవచ్చు. అయితే ఈ విధమైన కనెక్షన్ మన రెండు దేశాల మధ్య ఉంది కాబట్టే ఇప్పటికీ ఈ ఆఫ్ఘాన్ తాలిబాన్స్ మన భారతీయులంటే పెద్ద మొత్తంలో ఇష్టపడతారు. మరి అదేవిధంగా ఈ ఆఫ్ఘనిస్తాన్ను ఎంతోమంది హిందూ రాజవంశస్థులు పాలించారు. ఇక్కడ ఆ హిందూ రాజ్యానికి సంబంధించినటువంటి సామ్రాజ్యాలు చూసినట్లయితే మౌర్య సామ్రాజ్యం, కుషాన్ సామ్రాజ్యం, గుప్తా సామ్రాజ్యం, సిక్ సామ్రాజ్యం, మరి అదేవిధంగా హిందూ సాహి సామ్రాజ్యాలుగా చెప్పుకోవచ్చు. ఇలా 11వ శతాబ్దం వరకు ఆఫ్ఘనిస్తాన్ అనేది అఖండ భారత్లో ఒక భాగంగా ఉండేది. దీని కారణంగానే రెండు దేశాల్లోని ప్రజల మధ్య సాంస్కృతిక సాంప్రదాయాలు ఒకే విధంగా ఉండటం కూడా దీనికి మరో కారణంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అనగా 12వ శతాబ్దంలో ఆఫ్ఘాన్ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ముస్లిం దేశాలైనటువంటి టర్కీ, పర్షియా, ఉజ్బెక్ లాంటి దేశాల నుండి ఆఫ్ఘనిస్తాన్పై ఈ ముస్లిం రాజ్యాలు దండెత్తి రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా దండెత్తి వచ్చి ఆఫ్ఘనిస్తాన్పై పెత్తనం చెలాయిస్తూ అక్కడున్నటువంటి ప్రజల మతాన్ని మార్చేందుకు పెద్ద మొత్తంలో ప్రయత్నిస్తారు. మరి అదేవిధంగా ఎక్కువ మొత్తంలో అక్కడున్నటువంటి ప్రజల యొక్క మత మార్పిడి కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇది ఇలా ఉండగా 16వ శతాబ్దంలో బాబర్ రాకతో మన భారతదేశంలోని కొన్ని ప్రాంతాలపై కూడా బాబర్ 16వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు తన పెత్తనం చెలాయిస్తారు. ఈ విధంగా ఆఫ్ఘాన్ కల్చర్ మరియు అదేవిధంగా రిలీజియన్కి సంబంధించి ప్రస్తుతం ఇండియాతో పోల్చుకుంటే భిన్నంగా ఉంటుంది. సో ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ అనేది పాకిస్తాన్తో నిత్యం గొడవలు ఎందుకు పడుతుంది, మరి అదేవిధంగా పాకిస్తాన్ను ఒక శత్రు దేశంగా ఎందుకు చూస్తుంది? ఇక్కడ చూసినట్టయితే 18వ శతాబ్దంలో మన భారతదేశంలోకి వచ్చినటువంటి బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఈ ఆఫ్ఘనిస్తాన్తో ఆంగ్లో ఆఫ్ఘాన్ వార్ అంటూ 2 సార్లు యుద్ధం చేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు యుద్ధాల్లో ఆఫ్ఘనిస్తాన్పై యుద్ధం చేసినటువంటి ఈ బ్రిటిషర్స్ పెద్ద మొత్తంలో ఓడిపోగా ఆ సమయంలో ఆఫ్ఘనిస్తాన్పై పెత్తనం చెలాయిస్తున్నటువంటి రాజ్యాలు శక్తివంతమైనవని తెలుసుకుని వాటిని నేరుగా ఎదుర్కోవాలని చెప్పేసి అమెరికా ఒక ఒప్పందం అయితే చేసుకోవడం జరుగుతుంది. ఈ ఒప్పందం అనేది Secretary of British Indian government అయినటువంటి మోర్టిమర్ డురాండ్, మరి అదేవిధంగా అబ్దుర్ రెహమాన్ ఖాన్ ఆఫ్ఘాన్ యొక్క దేశాధ్యక్షుడిగా చెప్పుకోవచ్చు. వీరిద్దరి మధ్యలో ఈ డురాండ్ లైన్ అనే ఒక బార్డర్ను ఇప్పుడున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ మరియు అదేవిధంగా పాకిస్తాన్ల మధ్య క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం బ్రిటిష్ ఇండియా అనేది ఈ డురాండ్ లైన్ని దాటి అనగా ఆఫ్ఘనిస్తాన్లో ఏ విధమైన చొరబాటు చేయమని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతం మనం ఈ డురాండ్ లైన్ని ఆఫ్ఘనిస్తాన్ మరి అదేవిధంగా పాకిస్తాన్ల మధ్య ఉన్న బార్డర్గా చెప్పుకోవచ్చు. సో అదే సమయంలో ఆ డురాండ్ లైన్కి రైట్ సైడ్ ఉన్నటువంటి భాగం అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాకిస్తాన్గా చెప్పుకోవచ్చు. అందులో ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ప్రాంతం ఉండేది. ఇక్కడ ఆ సమయం నుంచే ఆఫ్ఘనీ పష్తూన్స్ అనేవారు నివసించేవారు. ఇప్పటికీ కూడా ఈ ఆఫ్ఘనీ పష్తూన్స్ అక్కడే నివసిస్తున్నారు. ఈ విధంగా 1947లో జరిగినటువంటి ఇండో పాకిస్తాన్ విభజనలో కూడా ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ప్రాంతాన్ని పాకిస్తాన్లో భాగంగానే విడదీయడం జరిగింది. సో యాక్చువల్గా చూసినట్టయితే ఈ పష్తూన్స్ ఎవరైతే ఖైబర్ పఖ్తూన్ఖ్వా రీజియన్లో నివసిస్తున్నారో వీరంతా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి పష్తూన్ జాతికి చెందినవారు. అయినా కూడా ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే రీజియన్ పాకిస్తాన్లో ఒక భూభాగంగా ఉండడం వల్ల, మరి అదేవిధంగా ఈ పష్తూన్స్పై ఇతర రాజ్యాలు పూర్వం నుంచి తన పెత్తనాన్ని చెలాయిస్తున్నాయని చెప్పేసి, మరి అదేవిధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ప్రాంతం మరియు ఈ ప్రాంతంలోని ప్రజలకై ఆఫ్ఘనిస్తాన్ అనేది పాకిస్తాన్తో గొడవలకు దిగుతుంది. మరి అదేవిధంగా ఇదే కారణంగా పాకిస్తాన్ను ఆఫ్ఘనిస్తాన్ నిత్యం ఒక శత్రువుగా చూస్తూ ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే రీజియన్ కోసం, మరి అదేవిధంగా అక్కడ నివసించే ప్రజల కోసమై నిత్యం గొడవలకు దిగుతుంది. సో ఇక్కడ ఈ డురాండ్ లైన్ అనేది ఆఫ్ఘనిస్తాన్ యొక్క భూభాగాన్ని మన భారతదేశంతో పంచుకునేందుకు ఉపయోగపడుతుంది. మరి అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ మరియు అదేవిధంగా ఇండియా మధ్య ఉన్నటువంటి పాకిస్తాన్ అనేది రెండు దేశాలకు శత్రువు కాగా, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే శత్రువు యొక్క శత్రువు మిత్రుడు అవుతారు. సో అదేవిధంగా పాకిస్తాన్ అనేది ఇండియాలోని జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పిఓకేని దౌర్జన్యంగా తీసుకుంది. మరి అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లో భాగమైనటువంటి ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే రీజన్ కూడా తీసుకోవడం వల్ల ఈ రెండు దేశాలకు పాకిస్తాన్ అనేది కామన్ ఎనిమీగా ఉంది. ఇండియాలో మిత్రభావం కలిగి ఉండడానికి మరో కారణంగా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా రెండు దేశాల మధ్య సంబంధాలు బాలీవుడ్ ఫిలిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మరింత పెద్ద మొత్తంలో బలపరిచాయి. మన హిందుస్థాన్ సినిమాల ప్రభావం అక్కడ ఉన్నటువంటి ఆఫ్ఘనీ ప్రజలపై పెద్ద మొత్తంలో చూసుకోవచ్చు. మన ఇండియన్ ఫిల్మ్ స్టార్స్ అయినటువంటి అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్, అమితాబ్ బచ్చన్ ఇలా చెప్పుకుంటూ పోతే మరెందరో సినిమా హీరోలు అక్కడ ప్రజల్లోని గుండెల్లో స్థానాలు సంపాదించుకున్నారు. మరి ఇది ఇలా ఉండగా క్రికెట్ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి క్రికెట్ సంబంధాలు 2021 తర్వాత ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డుకు ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా మన భారతదేశం అనేది పెద్ద మొత్తంలో ఫండింగ్ చేస్తుంది. ఈ విధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి బీసీసీఐ అనేది కందహార్లో క్రికెట్ స్టేడియం కట్టడానికి, మరి అదేవిధంగా ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డుకి సంబంధించి రెండింటి ఖర్చులకై ఒక్కొక్క $1 మిలియన్ గ్రాంట్ని ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ క్రికెట్ అనేది కూడా ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు పెరగడానికి కారణంగా చెప్పుకోవచ్చు. ఈ క్రికెట్ కారణంగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో మన భారతీయులన్నా మన భారతదేశం అన్న అమితమైన ప్రేమను చూసుకోవచ్చు. మరి అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ అనేది 1947 తర్వాత నుండి ఎప్పుడైతే పాకిస్తాన్ మరియు ఇండియా విడిపోయాయో అప్పటి నుంచి కశ్మీర్ అనేది భారతదేశం యొక్క భూభాగమేనని అంటుంది. మరి అదేవిధంగా ఈ కశ్మీర్ ప్రాంతాన్ని అనగా పిఓకేను పాకిస్తాన్ అనేది దౌర్జన్యంగా ఇండియా నుంచి తీసుకోవడం జరిగిందని చెప్పేసి చెప్తుంది. మరి అదేవిధంగా 2021లో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం రాగానే అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు మందగించడంతో మరి అదేవిధంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి అక్కడి ప్రజలకై మన భారతదేశం అనేది ప్రపంచంలోని అన్ని దేశాలు సహాయాన్ని అందించడానికి నిరాకరించిన మన భారతదేశం మాత్రం వారికి అవసరమైనటువంటి ఆహార పదార్థాలను అనగా 50,000 మెట్రిక్ టన్నుల ఆహార వస్తువులను పంపించడం అయితే జరిగింది. మరి అదేవిధంగా వారి పరిస్థితులు మెరుగుపడడానికి $3 బిలియన్ సహాయాన్ని చేయడం అయితే జరిగింది. ఇవే కాకుండా మన భారతదేశం అనేది ఆఫ్ఘనిస్తాన్కు అనేక రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాజెక్ట్స్ మరి అదేవిధంగా హ్యుమానిటేరియన్ అసిస్టెన్స్ అంటూ ఎన్నో విధాలుగా సహాయం చేస్తుంది. పోయిన కొన్ని సంవత్సరాల్లో చూసినట్టయితే భారతదేశం ద్వారా ఆఫ్ఘనిస్తాన్లో అతిపెద్దదైనటువంటి సల్మా డ్యామ్ను నిర్మించడం జరిగింది. మరి అదేవిధంగా $90 మిలియన్ ఆఫ్ఘనిస్తాన్ యొక్క కొత్త పార్లమెంట్ బిల్డింగ్ని నిర్మించడం అయితే జరిగింది. మరి అదేవిధంగా 100 సంవత్సరాల పురాతనమైనటువంటి స్టోర్ ప్యాలెస్ ఏదైతే ఉందో దానిని కూడా మన భారతదేశం ద్వారానే రిపేర్ చేయించడం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లోని ప్రజల ఆరోగ్య అవసరాలకై ఎయిమ్స్ లాంటి పెద్ద హాస్పిటల్ అనగా Indira Gandhi Institute for Child Health అంటూ ఒక హాస్పిటల్ నిర్మించడం అయితే జరిగింది. ఇవే కాకుండా ఆఫ్ఘనిస్తాన్కు roads, dams, electricity, schools, hospitals and ambulances మరి అదేవిధంగా ఎమర్జెన్సీ వెహికల్స్ కూడా మన భారతదేశం అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ విధమైన సహాయం మన భారతదేశం చేయడం ద్వారా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్స్ మరి అదేవిధంగా ఆఫ్ఘనిస్తానీలు పెద్ద మొత్తంలో మన భారతదేశం అన్న మన భారతీయులన్నా అమితమైన ప్రేమను చూపిస్తారు. మరి అదేవిధంగా ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం వచ్చిందో అప్పుడు మనమంతా చాలా భయపడ్డాం. ఎందుకంటే టెర్రరిజానికి ఫ్యాక్టరీగా ఉన్నటువంటి పాకిస్తాన్ మరి అదేవిధంగా అప్పుడప్పుడే తాలిబాన్ చేతుల్లోకి వెళ్ళినటువంటి ఆఫ్ఘనిస్తాన్ దేశాలు రెండు ఒకటై మన భారతదేశానికి ఒక పెద్ద తలనొప్పిగా మారి ఉగ్రవాద దాడులకు పాల్పడతారని చెప్పేసి మనందరం అనుకున్నాం. కానీ దీనికి అంతా వ్యతిరేకంగా జరిగింది. తాలిబాన్ అనేది జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి సంబంధించి పిఓకే అనేది భారతదేశం యొక్క భూభాగంగా భావిస్తామని, మేము దానికి సంబంధించి మాట్లాడే హక్కు మాకు లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా పిఓకేను మన భారతదేశం యొక్క భూభాగంగానే ఇప్పటికీ ఈ ఆఫ్ఘనిస్తానీస్ భావిస్తున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇండియా మధ్య ఉన్నటువంటి సంబంధాలు అఫీషియల్గా లేవు. ఎందుకంటే మనం ఇప్పటికీ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్ గవర్నమెంట్ని ఒక ప్రభుత్వంగా స్వీకరించలేదు. సో రానున్న రోజుల్లో ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు మరింత పెద్ద మొత్తంలో పటిష్టమైన గవర్నమెంట్ ఏర్పడడంతో మన రెండు దేశాల మధ్య సంబంధాల్లో అనేక మార్పులు రానున్నాయి. మరి అదేవిధంగా నా అవగాహన ప్రకారం ఈ విధంగా మనతో శత్రుత్వాన్ని పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ను దెబ్బతీయాలన్నా రేపటి నాడు చైనా మరియు పాకిస్తాన్లో ఒకేసారి మన భారతదేశంపై దాడికి దిగిన రెండు దేశాలను ఎదుర్కొనేందుకు ఆఫ్ఘనిస్తాన్ యొక్క సాయం అనేది మనకెంతో అవసరం. సో ఈ విధమైన రిలేషన్స్తో ఇండియా అనేది ఆఫ్ఘనిస్తాన్తో ముందుకెళ్ళినట్టయితే రానున్న రోజుల్లో రెండు దేశాలు అభివృద్ధి చెందడంతో పాటు భారతదేశానికి వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్ మరియు చైనాలను ఎదుర్కొనేందుకు సహాయపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.